రామచంద్రపురం పట్టణంలోని భాష్యం స్కూల్లో ఐదో తరగతి చదువుతున్న బాలిక సిర్రా రంజితను క్రూరంగా హత్య చేసిన నిందితుడు పయ్యల వీర వెంకట శ్రీనివాస్కు కఠినమైన శిక్ష విధించాలి అని డిమాండ్ చేస్తూ విద్యార్థి సంఘాలు, దళిత సంఘాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు రామచంద్రపురం పట్టణంలో భారీ ప్రదర్శన జరిగింది. ఈ నెల నాలుగవ తేదీ చోటు చేసుకున్న ఈ దారుణ ఘటన రాష్ట్ర ప్రజలను, ముఖ్యంగా విద్యార్థిని వర్గాలను తీవ్రంగా కలిచివేసింది. చిన్నారి రంజితను ఇంటి వద్దే కొట్టి, చున్నీతో మెడ బిగించి చంపి, ఆపై ఫ్యాన్ కూరివేసి హత్యను ఆత్మహత్యగా కప్పిపుచ్చే ప్రయత్నం చేసిన నిందితుడి క్రూరత్వం మనుష్యత్వానికి సిగ్గుపడేలా చేసింది. ప్రదర్శనకు ముందు సిర్ర రంజిత కుటుంబ సభ్యులు సిర్ర సునీత, సిర్ర రాజు, సిర్ర సురేష్ మరియు ప్రజా సంఘాలు నాయకులు రంజితకి నివాళులర్పించారు. తదుపరి ప్రదర్శనలో నాయకులు మాట్లాడుతూ రామచంద్రపురం ఎంఆర్పీఎస్ నియోజకవర్గ కన్వీనర్ సిర్రా సురేష్, పీడీఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి బి సిద్ధు, ప్రజాసేన నాయకులు కాటే సుబ్రహ్మణ్యం, ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు కొండెపూడి ఉదయ్ కుమార్, ధూళి జయరాజు, టీడీపీ నాయకులు కండవల్లి శ్రీనివాస్, జనసేన నాయకులు సిర్ర రాజ్ కుమార్ తదితరులు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా బాలికలపై హత్యలు, ఆత్మహత్యాయత్నాలు పెరుగుతున్నాయి. చిన్నారి రంజితను హత్య చేసిన ఈ మానవ మృగానికి తక్షణమే కఠిన శిక్ష విధించాలి అని అన్నారు. సీసీ కెమెరాలు, సిబ్బంది పర్యవేక్షణ వంటి చర్యలు తప్పనిసరిగా అమలు చేయాలి అని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో రామచంద్రపురం బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు మాగా పామిరాజు, రామచంద్రపురం బీఎస్పీ పార్టీ నియోజకవర్గ ఉపాధ్యక్షులు షేక్ అలీ, ఐఎఫ్టియు నాయకులు చింతా రాజారెడ్డి, ఉండ్రు కార్తీక్, ఎంఆర్పీఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
త్వరగా అయితే అంత త్వరగా ఉరి శిక్ష పడాలి, కఠిన శిక్ష పడాలి.
వాడికి రిమాండ్ ఇచ్చి మళ్ళీ బెయిల్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకూడదు మేడం.
అంటే ఇంకో ఇంట్లో ఒక అమ్మాయి కానీ, ఒక భార్యకి కానీ, ఒక మహిళ కానీ
బెయిల్ రాకుండా.
అదే మేము ఇది ఖచ్చితంగా అమ్మ ఒకసారి ఆగితే మాట్లాడండి.
ఇటువంటి అన్యాయం జరగకూడదా అనే ఉద్దేశంతో మేడం.
అమ్మాయిని గారు, మీ రిక్వెస్ట్ మేము కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి పంపిస్తాము. సో ఫాస్ట్ ట్రాక్ కోర్టు అవన్నీ కూడా జ్యుడిషియల్కి సంబంధించింది. సో ఎస్పీ గారు, కలెక్టర్ గారు మీ రిక్వెస్ట్ వాళ్ళకి పంపించగలుగుతారు.
మీరు కూడా హైలైట్ చేయండి మేడం. మీరు ఇలా కాదు,
మేము మేము పంపిస్తాము, మేము పంపిస్తాం, మీరు బాధపడకండి. అర్థమవుతుందమ్మా? మేము ఏం చేయగలుగుతాం?
మా తరపు నుంచి కూడా మీరు.
మీరు మా రిక్వెస్ట్ పెట్టారు కాబట్టి మేము ఏం చేయగలుగుతాం అంటే, మా వరకు మా పరిధిలో ఎంతవరకు ఉందో అంతవరకు మేము వెంటనే ఇది పంపిస్తాం. అర్థమవుతుంది? ఈ రోజుకి రోజు మీ రిక్వెస్ట్ పంపిస్తాం. ఓకేనమ్మా?